ఘట్కేసర్ మున్సిపాలిటీ నారాయణ గార్డెన్లోని ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ శ్రీపట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డీసీసీ ఉపాధ్యక్షులు శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ MLA Shri Malipeti Sudheer Reddy, Boduppal mayor Thotakura Ajay Yadav, Peerzadiguda mayor Amar Singh, Keesara RGO. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా ఎక్కడా లేని విధంగా మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్ మండలం, కీసర మండలం, మేడిపల్లి మండలానికి సంబంధించి 407 కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ మంజూరు కాగా అందులో ఘట్కేసర్ మున్సిపాలిటీకి మంజూరైనటువంటి చెక్కులు 144 లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని చెప్పి తెలియజేశారు. రాష్ట్రంలోని నిరుపేద అనగా దళిత, గిరిజన, బీసీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి ఆడపిల్లల వివాహాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమ్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం. ఈ పథకం కింద ఇచ్చే ఆర్థిక సాయాన్ని 51,000 నుంచి 75,116కు, ఆ తర్వాత 2018 మార్చి 19న 1,00,116కు పెంచారు. ఆడపిల్లల పెళ్లిళ్ల సమయంలో పేద కుటుంబాల ప్రజలకు సాయం చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమును ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టింది. ఈ స్కీమును ప్రారంభించింది.
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
శుభ సందర్భంలో ప్రజాపాలన కార్యక్రమం అందులో అంతర్భాగంగా ఈరోజు 3 మండలాలకు సంబంధించి కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పావని జంగయ్య గారు, అదేవిధంగా మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేచేసినటువంటి పెద్దలు మరి కౌన్సిల్ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, మన శాసన
పాల్గొన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఏదైతే అష్ట కష్టాలు పడి ఆడపిల్ల పెళ్లి చేసిర్రు లబ్ధిదారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ మరి ఏదైతే పెళ్లి చేసిన వెంటనే
కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేయడం కూడా జరుగుతున్నది. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా ప్రతి మండలంలో, ప్రతి జిల్లా నుంచి తెలంగాణ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మరి ఇప్పుడు సంవత్సరం పూర్తి చేసుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చేయడం కూడా జరుగుతున్నది. ఏదైతే 6 గ్యారెంటీలు చెప్పారో దాంట్లో ముఖ్యంగా 3 గ్యారెంటీలు ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో కరెంటు ఫ్రీ ఇవ్వడం కానీ, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా మహిళలందరినీ కూడా బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం కానీ, మరి మన రాష్ట్రంలో జరుగుతున్న అన్నీ కూడా దేశంలో ఇతర రాష్ట్రాలు చేసే విధంగా కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. తక్కువ టైంలో కూడా అభివృద్ధి పరంగా కూడా మరి ప్రభుత్వం మీద ఎంతో భారం ఉన్నప్పటికీ అభివృద్ధి పరంగా ముందుకు పోవడం జరుగుతుంది. దాంతోపాటు వ్యక్తిగతంగా కూడా సంక్షేమ పథకాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పటిదాకా కొంతమంది ఆమోద్ కొంతమంది చెప్పడం జరిగింది. మరి అధ్యక్ష గారు కూడా చెప్తున్నారు, ఎక్కడైతే ఇంకా హామీలు ఇంకా ఇచ్చినవి రావాల్సిందో అవి కూడా తప్పకుండా మరి రైతు 2 లక్షలు కూడా మాఫీ చేయడం కూడా జరిగింది. ముందు ముందు కూడా రైతులకు కూడా మరి ఆదుకోవడం జరిగి మరి వాళ్ళకు కూడా మాఫీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని ఒకదాని మీద ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం ముందు పోవడం జరుగుతుంది. ఈ మేడ్చల్ నియోజకవర్గం చాలా పెద్దది. ఈ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పరంగా ప్రజలు కోరినా కోరకున్నా చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యే గారితో పాటు అందరి మీద ఉన్నది. మరి తప్పకుండా అభివృద్ధి కూడా ముందు తీసుకోబడికే ఎన్ని నిధులైనా కూడా ఇప్పించి మరి డెవలప్మెంట్లో కూడా ముందుకు పోతాం. అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ఏదైతే హామీలు ఉన్నాయో వాటిని కూడా చేయడానికి మేము ముందుంటాం. అదేవిధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందే విధంగా చూస్తామని చెప్పుకుంటూ మళ్ళీ కూడా మేడ్చల్లో కూడా ప్రోగ్రాం ఉన్నది. మరి అవకాశం ఇచ్చి అందరూ నమస్కారం చెప్పుకుంటూ సెలవు.